నాకు ఉసిరికాయలు దొరికినాయి. అంటే ఒక పావు కిలో కొనుక్కున్నాను. ఆహ్, వాటిని పచ్చడి చేసుకుందామని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ సీజన్‌లోనే ఇవి మంచిగా దొరుకుతాయి. సో, ఈ ఉసిరికాయలు హెయిర్ ఫాల్ కాకుండా మంచిగా ఉంటుందని చెప్పి, ఐరన్ కంటెంట్ బాగుంటుంది. సో తింటే మంచిది. And mostly it it has C vitamin. C vitamin ఉంది కాబట్టి సో ఉసిరికాయని మనం అట్లా ఆయిల్లో వేయించేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని తడి అనేది లేకుండా చూసుకోవాలా పచ్చడి పెట్టేటప్పుడు. సో ఇలా ముక్కు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉసిరికాయని ఆయిల్లో వేయించాలన్నమాట. బ్రౌన్ కలర్ లాగా ఆయిల్లో వేయించేస్తే అండ్ తడి లేకుండా ఉంటుంది, పచ్చడి నిల్వ ఉండటానికి కూడా పనికొస్తుంది. సో ఇట్లా ఆయిల్లో వేయించేసుకున్నాక ధనియాలు, మెంతులు, ఆవాలు ఇవి అన్నీ వేయించేసి ఒక కప్పు పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని తర్వాత కారం కారం కూడా ఒక కప్పు ఈ పౌడర్తో కలిపి వేసుకొని, తర్వాత ఒక కప్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకుంటే సరిపడా కారము సాల్ట్ రెండు ఒకే కప్ వేసుకుంటే కలుపుకోవాలన్నమాట పౌడర్లో. తర్వాత ఒక వన్ కప్ ఆఫ్ ఆయిల్ సరిపోతుంది, సరిపడా వేసుకోవచ్చు ఆయిల్. అండ్ లాస్ట్లో చింతపండు పులుసు కానీ చేసుకొని కలపచ్చు, గుజ్జులాగా వస్తుంది పచ్చడి నిల్వ ఉండటానికి. లేదంటే నిమ్మకాయ రసమైనా పిండుకొని నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. నాలుగైదు నిమ్మకాయలు తీసి రసం పిండుకుంటే ఒక పావు కిలో కాయలకి కొంచెం మంచిగా అనిపి నోరూరించే ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది అన్నంలో నంచుకుంటే. Thank you.